హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కొబ్బరన్నం. ఇది మూడవ రోజైన అన్నపూర్ణమ్మకి నైవేద్యంగా పెడతారు. ఈ కొబ్బరన్నం చాలా తేలిగ్గా మనం చేసుకోవచ్చు. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మకి ఈ నైవేద్యాన్ని తయారు చేద్దాం పదండి. ముందుగా కుక్కర్ తీసుకొని దీంట్లో ఒక గ్లాసు రైస్ వేసుకోండి. దాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడగండి. కడిగిన తర్వాత 1కి 2 లెక్కన నీళ్లు పోసి ఆ కుక్కర్ని చక్కగా పొయ్యి మీద పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. తరువాత దీనికి తాలింపు కోసం మరొక బాండీ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. వేసి తర్వాత పోపు దినుసులు ఒకదాని తర్వాత ఒకటి వేసి దాంట్లోనే కొద్దిగా శనగిత్తనాలు కూడా వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత కాసిన జీడిపప్పు కూడా వేయండి. తర్వాత ఎండుమిర్చి, ఒక 3-4 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేయండి. అవి కొంచెం చిటపటలాడి వేగిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు కూడా వేసి తరువాత ఒక కప్పు రైస్కి ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను. దాన్ని తురుముకున్నా పర్వాలేదు, లేదా మిక్సీ వేసినా కూడా పర్వాలేదు. ఒక్కసారి అలా కలదిప్పుకొని ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోండి రుచికి తగ్గట్టు. అలాగే ముందుగానే రెడీ చేసుకున్న అన్నాన్ని కొద్దిగా చల్లార్చి ఇప్పుడు ఈ తాలింపులు వేసి చక్కగా మొత్తం ఆ పోపు అంతా కలిసేటట్టు కలపండి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మన అన్నపూర్ణమ్మకు పెట్టే నైవేద్యం. ఇది నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.